నిజంగానా?
అవును బాబు, మీ ఆవిడ అఖండురాలనుకో. ఆ బ్యాంకు చైర్మన్ గారితో ఏం మాట్లాడిందో, ఎలా కన్విన్స్ చేసిందో తెలియదు కానీ మొత్తం మీద సాధించుకొచ్చింది.
Hello, Bujjavva export and import company. నేను వరప్రసాదరావు ఇండస్ట్రీస్ నుంచి మేనేజింగ్ పార్ట్నర్ సురేష్ని మాట్లాడుతున్నాను. సరైన టైంకి మీరు చేసిన సహాయానికి చాలా thanks. In fact నేనే వచ్చి మీకు పర్సనల్గా thanks చెప్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ ఎండలు భయంకరంగా మండిపోతున్నాయి, వడగాళ్ళు వీస్తున్నాయి, జనం మలమలా మాడి.
మిషన్ గిట్ల నడుస్తుంటే మస్తుగున్నదిలే.
అంతా నీ గొప్పతనమేనమ్మా. బ్యాంక్ చైర్మన్ తో నువ్వు మాట్లాడకపోతే లోన్ వచ్చేదే కాదు.
పండగ అయిపోద్దా? లోన్ శాంక్షన్ అవగానే ఫ్యాక్టరీ నడిచిపోద్దా? ముందుందిరా మొసళ్ళ పండగ. మీకు అవి కావాలి ఇవి కావాలని లేటెస్ట్ ఫిట్టింగ్లన్నీ నేను పెట్టి
ఆనకు పీకి కట్లు కట్టి లెక్క పెట్టుకుంటా బట్టే బాస్.
నన్ను బట్టెబాజీ అంటావా?
అవు.
కార్మిక సోదరులారా, యాజమాన్యం మీ నాయకుణ్ణి హద్దు మీరి ప్రవర్తిస్తూ అవమానిస్తుంది. ఇది నా ఒక్కడ అవమానం కాదు, మీ అందరూ అవమానం అని మనం చేస్తున్నా. పదండి ముందుకు, పదండి దూసుకు, పదండి తోసుకు, పదండి ముందుకు.
అరే చెప్, యాడిరా పోయేది? నీ లక్కోర్ మొహంలా చెప్పు. ముందు బయటికి పోరా, పోరా బయటికి.
నన్ను బయటికి పొమ్మంటావా? పాతిక ఫ్యాక్టరీల కార్మిక నాయకుడనై, తాడిత పీడిత శ్రామిక జనబాంధవుడనై, బూర్జువాల గుండెల్లో దడ పుట్టించే ధనుష్టంకారాన్ని నన్ను పా అంటావా? నా
నో లేదు గీ లేదు బాలు ముందు వీడిని బయటికి నూకండి.
మరదలు. సారీ బాబాయ్, తప్పదు బాబాయ్.
అది కాదురా, బయటికి రా.
ఏది కాదురా పాదరా.
రే ఏంట్రా ఇది? రే మీరు చేస్తున్న చాలా అన్యాయం రా. రే నేను మీకు ఎంత సాయం చేశాను రా.
బాబాయ్, ఇప్పుడు నిన్ను గెంటైపోతే అది మమ్మల్ని గెంటేస్తుంది.
దానికన్నా నిన్ను గంటలో బెటర్. పో.
See you.
చిలిపి చీమ పుట్టిందమ్మో లోపల.
గడుసు గోల పుట్టిందమ్మో నాలో ఇలా.
నిలువెల్లా గిల్లేసింది, గిలిగింతల గల్లేసింది.
వద్దంటే వింటుందా వామ్మో.